Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ రాజ్యలక్ష్మిని. ఇవాళ నేను మీకు ఒక శివుడికి ఇష్టమైన మొక్క అది చూపించబోతున్నాను. దాని గురించి చెప్తున్నాను. ఎంత ఇష్టం అంటే ఆయనకి అంత ప్రాణం అంట ఆ మొక్క అంటే. ఇదిగోండి మొక్క పూలు. ఈ పూలు అంటే చాలా చిన్ని చిన్ని పూలు చూశారుగా. ఈ పూలంటే పరమేశ్వరుడికి అపారమైన ప్రీతి అంట. ఇవి ఏం పూలో తెలుసా? ఇవి మీకు ఎవరికన్నా ఇవి ఇవి తుమ్మి పూలు. ఎంత ఎంత చిన్ని చిన్ని పూలంటే ఆయనకి అంత పెద్ద పెద్ద ఇష్టం అంట పరమేశ్వరుడికి తుమ్మి పూలు. పాట కూడా ఉంటుందండి, తుమ్మి పూలు తెచ్చి మేము తృప్తిగా పూజిద్దామంటే కొమ్మ కొమ్మకు కోటి తుమ్మెదలింగిలంటివి సాంబ శివ. చాలా బాగుంటుంది. ఇంకైతే ఈ చెట్టు గురించి ప్రత్యేకత ఏంటంటే చెప్తా పాట. ఈ చెట్టుని నేను ఎంత ఎతికి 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 కష్టపడి సంపాదించా. ఈ చెట్టు నాకు నర్సరీలో కూడా అక్కడక్కడ చూసినా కానీ దొరకలేదు నాకు. ఇంకా మా ఊర్లోనే ఉంది, మా మేనత్త వాళ్ళ ఇంట్లో. ఇంకా అప్పుడు ఇంకా ఆనందం చెప్పలేను, అంత సంతోషం వేసింది. తీసుకొచ్చుకొని వేసి నేను యుఎస్ వెళ్ళా. యుఎస్ వెళ్ళాక ఇంకా ఇది నేను మా మేనత్త వాళ్ళ ఇంట్లో, మా ఊర్లో నేను నర్సాపేట పక్కన దేచవరం నుంచి తెచ్చుకున్నా నేను. అసలు ఇంకా వేసి నేను యుఎస్ వెళ్ళానండి, మా అమ్మాయి వాళ్ళు రమ్మంటే. ఇంకా వచ్చేటప్పటికి మొక్క అయితే లేదు. ఇంకా ప్రాణం విలువెల్లాడింది. రాగానే అసలు బ్యాగులు గిగులు ఏం లేదు, కారు దిగంగానే ఈ మొక్క కోసం మొత్తం ఎత్తుక్కున్నా. ఇక్కడ వేసా కదా, ఎక్కడా కనిపించలేదు నాకు. ఇంకా నేనేం చేశానంటే ఇంకా బాధేసింది. మా అత్తయ్య వాళ్ళని అడిగా, అత్తయ్య ఏమన్నా ఉందా మళ్ళీ తుమ్మి మొక్క అంటే, ఎక్కడా లేవమ్మా అన్నది. ఎతికి మొలిస్తే ఇస్తాలే అన్నది. ఎలాగోలాగా ఏం జరిగింది, సమ్మర్ అయిపోయింది కదా, ఇంకా వర్షాకాలం వచ్చేయంగానే వచ్చేసాయి ఇవి, చాలా వచ్చేసాయి. కానీ నేనేమనుకున్నానంటే అక్కడ పచ్చ పూల మొక్క ఉంది, సేమ్ ఆ ఆకులు ఈ ఆకులు ఒకేలాగా ఉంటాయి, అవి అనుకోని చెప్పి పది మొక్కల దాకా పీకేసా. ఇంకా ఇక్కడ ఒక మొక్క, ఈ గోతంలో ఒక మొక్క, ఈ రెండు మొక్కలు ఎలా దాంకున్నాయో దాంకున్నాయి. ఇదిగో ఎంత అయినాయి బుజ్జి తల్లులు నా కోసం. అసలు ఇవాళ పూలు కూడా చిత్రంగా విచిత్రంగా కాయలు కూడా, ఈ కాయల్లో గింజలు ఉంటాయి. ఇవి పడి ఇంకా తేలిక అనమాట, ఎక్కడికైనా పరిగెత్తుకుంటా పోయి మొలుస్తాయి అనమాట వర్షాలు పడంగానే. చూసారుగా కొంచెం అయింది. ఇదిగో ఇక్కడ కూడా ఉంది. ఇదిగో ఈ చెట్టుకు కూడా రెండు పూలు వచ్చినాయి. ఇప్పుడు ఇప్పుడే చిన్నగా ఎదుగుతున్నాయి. దీనికి వర్షాలు మరీ ఎక్కువ వర్షాలు కూడా పనికి రాకూడదు, అలానే మరీ ఎండలకి కూడా ఉండదు. లైట్గా మార్నింగు ఈవినింగు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటుంటే చాలు, చాలా బాగా పెరిగిద్ది. ఇంకో విషయం, ఈ ఆకుని పప్పులో కూడా పెట్టుకోవచ్చు.
ఆరోగ్యం అంట. శివయ్యకి ఇష్టమైనది ఈ మొక్క ఆకులు మనకి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తాయంట. అర్థమైందా? అందుకని ఈ మొక్క ఎక్కడ పెరిగినా ఎక్కడ దొరికినా తెచ్చుకొని పెరట్లో వేసుకున్న ఊరకే పెరిగి బతికిద్ది, ఊరకే పెరిగిద్ది ఇది. మంచిగా వేసుకొని మీరు చక్కగా ఆరోగ్యానికి కూడా మంచిది కదా. శివుడికి పూలు ఇష్టం, మన ఆరోగ్యానికి ఆకులు ఇష్టం. కాబట్టి అందరు మొక్కను పెంచుకొని ఈ మొక్క గురించి నలుగురు తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మంచి కామెంట్ పెట్టండి. ఈ మొక్కను మీరు ఎప్పుడన్నా చూసారా? చూస్తే ఎక్కడ ఎలా మీరు ఉపయోగించుకున్నారా ఈ పూలని, అవన్నీ అయితే నాకు మంచిగా కామెంట్ పెట్టండి. Thank you, bye.